హైటెన్షన్ నడుమ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అయితే కొనసాగుతుంది. ముందుగానే పోలీసులు సూచించినట్టు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా Section thirty అయితే అమల్లో ఉంది. పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న క్రమంలో జనాలు ఎక్కువ మంది గుమ్ముకూడకూడదు. దాంతోపాటుగా హెలీప్యాడ్కి ఇచ్చిన పర్మిషన్స్ కానీ, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద ఇచ్చిన పర్మిషన్స్ కానీ వీటిని బ్రేక్ చేయకూడదని నిన్నటి నుంచి పోలీసులు గట్టిగా బందోబస్తు నెల్లూరు చుట్టుపక్కల ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా YSR Congress Party ఆశించిన స్థాయిలోనే అక్కడ మొత్తం క్యాడర్ అయితే రావడం జరిగింది. ముందుగా హెలీప్యాడ్ వద్ద చూసుకున్నట్లయితే హెలీప్యాడ్ వద్ద పది మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ హెలీప్యాడ్ వద్ద కూడా భారీ స్థాయిలో కార్యకర్తలు వచ్చారు. ముందుగా అక్కడ కొద్దిగా లాఠీచార్జ్ జరిగింది. అనంతరం హెలీప్యాడ్ నుంచి జగన్ నెల్లూరు జిల్లా జైలుకు వెళ్లారు. అక్కడ ఉన్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించారు. ఈ క్రమంలోనే పోలీసులు విధించిన ఆంక్షల ప్రకారం కాకాణి గోవర్ధన్ రెడ్డి కుమార్తె, తిరుపతి ఎంపీ గురుమూర్తి, జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు వీళ్ళ ముగ్గురు మాత్రమే ఆయన కలవడం జరిగింది. అనంతరం అక్కడి నుంచి బై రోడ్డు ద్వారా కాకాణి గోవర్ధన్ రెడ్డి పరామర్శించిన అనంతరం బై రోడ్డు ద్వారా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్దకు జగన్ అయితే వెళ్తున్నారు. అయితే ఇక్కడ నుంచి అక్కడికి డిస్టెన్స్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ క్రమంలోనే ఈ దారి పొడవుతున్నా కూడా భారీ స్థాయిలో కార్యకర్తలు రావడంతో పోలీసులు మరోసారి లాఠీచార్జ్ అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద కేవలం వంద మందికి మాత్రమే పోలీసులు అనుమతించారు. కానీ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నింటి నుంచి, కొవ్వూరు నుంచి కానీ, ఉదయగిరి నుంచి కానీ, సూళ్లూరుపేట నుంచి కానీ, కావలి నుంచి కానీ, నెల్లూరు అర్బన్, నెల్లూరు రూరల్ ఈ ఈ ఏడు అసెంబ్లీలకు సంబంధించి కానీ మొత్తాన్ని YSR Congress Party అయితే గ్యాదర్ గట్టిగానే చేశారు. ఈ క్రమంలోనే ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద భారీగా YSR Congress Party కార్యకర్తలు రావడంతో మూడోసారి అక్కడ కూడా లాఠీచార్జ్ జరిగింది. అయితే YSR Congress Party దీన్ని తీవ్రంగా ఆరోపిస్తుంది. పోలీసులు పూర్తిగా కక్ష సాధింపు ధోరణితోనే మా పైన ఉక్కుపాదం మోపుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లా పైన ఇంత గట్టిగా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ ఉంది, అందుకే మమ్మల్ని ఇలా తొక్కే ప్రయత్నం చేస్తున్నారని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా గట్టిగా ఆరోపించడం జరిగింది. అయితే పోలీసు వర్షం ప్రకారం గతంలో ఏదైతే రెంటపాళ్ళలో జరిగిన సిచ్యువేషన్స్ కానీ, లేదంటే బంగారుపాళ్యంలో జరిగిన ఉద్రిక్త పరిస్థితులు కానీ మళ్ళీ ఇక్కడ నెలకొనకూడదు, అందువల్ల మాత్రమే ఇలా పెట్టాము అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అయితే జగన్ ప్రెస్ మీట్కి కూడా ఇక్కడ పర్మిషన్ అయితే లేదు. కేవలం రావడం, పరామర్శించడం, వెళ్ళిపోవడం, మళ్ళీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్దకు రావడం, పరామర్శించడం, వెళ్ళిపోవడం, ఇంతవరకే పర్మిషన్ ఇచ్చాము. సో ఈ పర్మిషన్స్ ఎవరు బ్రేక్ చేసినా కానీ అందరిపైన కేసులు పెడతాము. రప్ప రప్ప లాంటి ప్లేకార్డులు కానీ, లేదంటే నరికేస్తా లాంటి ప్లేకార్డులు కానీ ఎవరు పట్టుకొచ్చినా కానీ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటామని నిన్న ఎస్పీ చెప్పడం జరిగింది. దీంతో తిరుపతి రేంజ్ నుంచి నెల్లూరు రేంజ్ నుంచి పూర్తి స్థాయిలో రెండు రేంజ్లకు సంబంధించి భారీగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అయితే పోలీసులు మోహరించారు. ప్రస్తుతం ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడం అయిపోయి నెల్లూరు నెల్లూరు నుంచి కొద్దిగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్దకైతే వెళ్తున్నారు. అనంతరం అక్కడ ఆయన పరామర్శించిన తర్వాత నేరుగా హెలి హెలికాప్టర్ ఎక్కేసి మళ్ళీ తాడేపల్లి అయితే చేరుకుంటారు. ప్రస్తుతానికి ఇవి ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.